హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే Maa Palle Vanta channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చండి. ఇది వచ్చేసి 2 days back evening vlog అనమాట. దీవెన స్కూల్ నుండి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఖమ్మం వెళ్ళేది ఉందనమాట. ఇంకా అందుకోసమే స్కూల్ నుండి వచ్చిన తర్వాత హోంవర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని తలస్నానం అయితే చేసేసింది. ఆ రోజుతోటి ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి అనమాట. నెక్స్ట్ డే ఖమ్మంలో కొంచెం చిన్న ఈవెంట్ ఉంటే వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 6 o'clock కాబట్టి కొంచెం పిల్లలు లెగాలంటే ఇబ్బంది పడతారు కదా, అందుకనే ముందు రోజు నైటే తలస్నానం అది చేసేసుకుంటుంది అనమాట. కొంచెం లాంగ్ హెయిర్ కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి మార్నింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. హెయిర్ కూడా డ్రై అవ్వకపోతే మార్నింగ్ మార్నింగ్ కొంచెం జలుబులాగా కూడా వస్తుంది కదా, టైం కూడా ఉండదు, హడావిడి అవుతుంది అనేసి ఎక్కడికైనా ముందు రోజు వెళ్ళాలంటే కనుక ఒక టెంపుల్కి తప్ప మిగిలిన ఏ ఫంక్షన్ ఈవెంట్ అయినా ఈవినింగ్ టైంలోనే తలస్నానం అది చేపించేసాను. ఇంకా దీవెన జుట్టు గురించి చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారు. మనకి హెయిర్ లాంగ్ థిక్నెస్ అనేది ఫస్ట్ జీన్స్ వల్ల వస్తుందండి. మనకు పేరెంట్స్కి ఉంటే మనకు వస్తుంది, లేదు అంటే వాళ్ళు తినే ఫుడ్ వల్ల వస్తుంది అనమాట. ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ జుట్టుకి ఏదైతే కావాలో అది తీసుకోవడం వల్ల వస్తుందని. ఇంకొన్ని మనం పైన అప్లై చేసేవి ఒక 30% వరకు, 70% మనకి అంటే జీన్స్ తినే ఫుడ్ పైన ఆధారపడి ఉంటుంది. ఒక 30% మాత్రమే మనకి పెట్టే ప్యాక్స్ కానీ పైనుంచి చేసేవి అనమాట. మామూలుగా ఆయిల్స్ కానీ మనం హెయిర్కి వేసుకునే ప్యాక్ వల్ల కానీ కొంచెం షైనింగ్ కానీ స్మూత్నెస్ అలాగనేది ఆ టైప్లో వస్తుంది అనమాట. నేను చాలాసార్లు మన వీడియోలో చూపించాను. అలాగే దీవెన ఛానల్లో కూడా చాలాసార్లు తనకు వేసే ప్యాకు కానీ ఆయిల్ కానీ చూపించాను. ఎక్కువ నేను ఆయిల్ యూజ్ చేస్తాను, వీక్లీ వన్సే పెడతానమాట ఆయిల్. కరివేపాకు, మెంతులు, అలోవెరా, కొంచెం కరివేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు, చిన్న ఉల్లిపాయలు వేసేసుకొని ఉంటే ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకొని ఇవన్నిటిని బాగా అంటే ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ తీసుకొని దాంట్లో వేసి మనకి అవన్నీ కొంచెం బ్లాక్గా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని వారంలో 1-2 రోజులు అలా పెట్టేసుకొని మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ తలస్నానం చేయొచ్చు. నైట్ పెట్టుకుంటే నైట్ అంతా ఉంచేసుకొని మార్నింగ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏది ప్రాబ్లం లేదంటే బయటికి పిల్లలు స్కూల్కి వెళ్తే స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే స్మెల్ వస్తుందండి. మీకు ఒకవేళ ఏం ప్రాబ్లం లేదు ఇంట్లో ఉంటామనుకుంటే ఒక 1 డే 2 డేస్ అలా ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. బయటకు వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు, ఇంకా జాబ్స్కి వెళ్ళే వాళ్ళు అయితే కనుక ఒక హాఫ్ డే వరకు ఉంచుకొని అయితే తలస్నానం చేసేసుకోవచ్చు. రెగ్యులర్ అంటే వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, కాకపోతే ఇలా రెగ్యులర్గా చేస్తున్నట్టయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. నేను నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది ఆయిల్, అంటే నార్మల్గా ప్లెయిన్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది, అది కూడా ఉంటుంది అనమాట. వీలైనప్పుడు మసాజ్ కూడా చేసుకోవాలి, ఎందుకంటే మనకి హెయిర్ ఫాల్ అనేది అవ్వకుండా ఉండాలంటే ఈ ఇప్పుడున్న పొల్యూషన్లో ఆయిల్ పెట్టేసుకొని కనీసం మనం అంటే మనంతట మనం కానీ ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే, అమ్మ అక్క చెల్లి ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే కనుక కనీసం మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు 15-20 సెకండ్స్ అయినా ఇట్లా మనకి స్కాల్ఫ్ ఉంటుంది కదా, దానిపైన మనం చేతులతో బాగా ప్రెస్ చేస్తూ ఆయిల్ బాగా తలకి మాడుకు పట్టేలాగా చేసుకున్నామంటే హెయిర్ అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. దీవెనకైతే చాలా తక్కువ హెయిర్ అయితే ఊడడం ఇప్పుడు ప్రస్తుతానికైతే. చూడండి ఇంత చిక్కు తీసాను కదా, ఇంత కొంచెం హెయిర్ అయితే ఊడిందనమాట. కెమెరాకి చూపించేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు నేను యూజ్ చేసింది బ్రష్ అయితే అగారోలది మనకి ఇలా బ్రష్ వస్తుంది అనమాట. ఇది బ్రష్ టైప్లో ఉంటుంది, కోంబు, అలాగే నెక్స్ట్ హెయిర్ డ్రయరు, స్ట్రైట్నరు మూడు ఒకే దాంట్లో ఉంటాయి. మీరు అగారో అంటే సెర్చ్ చేసినా వస్తుంది అనమాట. చూడడానికి ఇలా ఉంటుంది, మనం పట్టుకోవడానికి హ్యాండిల్ ఉంటుంది, మన కింద గోల్డ్ కలర్లో ఉన్న బటన్ అది రౌండ్గా సర్కిల్లో ఉంటుంది అనమాట. రైట్ అయితే ఆన్ అవుతుంది, లెఫ్ట్ అయితే ఆఫ్ అవుతుంది. ఇలాంటివి నా దగ్గర హెయిర్ డ్రైయర్స్ 3 ఉన్నాయి, 3 వెరైటీస్ ఉన్నాయి అగారోలో, అప్పుడు తీసుకున్నాం కదా అదనమాట. వీలుంటే లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే మనకి Maa Palle Vanta ఛానల్లోనే వీడియో ఉంటుంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇది మనం ఒక్కటి తీసుకెళ్తే చాలు, హెయిర్ని డ్రై చేస్తుంది, అలాగే స్ట్రైట్నింగ్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకా కోమింగ్ కూడా చేసుకోవచ్చు ఏది అవసరం లేకుండా. కాకపోతే ఎప్పుడు కాదు, అర్జెంట్ అయినప్పుడు మాత్రం ఎప్పుడైనా ఒకసారి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. షూట్స్ ఉన్నప్పుడు, లేదు అర్జెంటుగా తల వెండాలి బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా, లేదంటే చలికాలం అప్పుడు పిల్లలకి సర్ది చేస్తుంది అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఫంక్షన్స్కి వెళ్ళాలన్నప్పుడు కూడా మనం ప్రతిసారి పార్లర్కి వెళ్ళి హెయిర్ని స్ట్రైట్నింగ్ చేయించుకోవడం అలా ఇష్టం ఉండదు కాబట్టి, కొంతమంది కుదరకపోవచ్చు, ఫైనాన్షియల్గా అయినా డబ్బుల పరంగా అయినా టైం ఉండకపోవచ్చు, కాబట్టి ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఫస్ట్ చిక్కు తీసాను, తర్వాత హెయిర్ అంతా డ్రై చేసేసాను, ఆ తర్వాత కోమింగ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం హెయిర్ డ్రై అయిన తర్వాత ఒక్కసారి మనకి హీట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టేసుకోవచ్చు. ఇదే కోముతోటి మనం ఇంక డైరెక్ట్ జడ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పటితోనైతే జుట్టు అయిపోయింది. ఎందుకు నేను ఇంత లెంతీగా ఉంచానంటే ఇవి కొంచెం తక్కువ వీడియోలో షార్ట్ వీడియో చెప్పడానికి అవ్వదు కాబట్టి మీకు చాలామంది అడుగుతున్నారు పిల్లలకి ఏం హెయిర్ పెడతారు, మామూలు యోధ అయినా అననైనా దీవెన అయినా మేమైనా ఏం పెట్టుకుంటామని చాలామంది డౌట్ అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి హార్మోన్స్ అన్నీ చేంజ్ అవుతాయి కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా హెయిర్ అనేది లాస్ అవుతుంది. పిల్లలు అంటే లేడీస్ అయితే కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత ఊడుతూనే ఉంటుంది, కేర్ తీసుకుపోవడం వల్లనో హార్మోన్స్ మనకి చేంజెస్ వల్లనో ఏదో ఒక రకంగా.
జెంట్స్కి అయితే పొల్యూషన్ వల్ల, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల, హెయిర్ కేర్ తీసుకోకపోవడం వల్ల, డాండ్రఫ్ వల్ల కూడా ఊడుతుంది అనమాట. చాలా కారణాలు ఉంటాయి హెయిర్కి మనం పెరగడానికైనా ఊడడానికైనా. కాబట్టి మ్యాక్సిమం మనకి అంటే వీలైనంత వరకు 90% మంచిగా ఉంచుకునేలాగే చూసుకోవాలి. అంటే ఎంత పొడవుగా ఉంది, ఎంత మంచిగా లావుగా ఉందనేది కాకుండా హెయిర్ అనేది ఎంత హెల్దీగా ఉందని చూసుకోవాలి. కొంచెం ఉన్నా సరే ఎంత మంచిగా ఉందనేది చూసుకోవాలి. హెల్దీగా అంటే మనకి తలలో ఏమి ఎలర్జీ లేకుండా, డాండ్రఫ్ లేకుండా, మంచి వాల్యూమ్ తోటి నీట్గా మనకి సాటిస్ఫై అయ్యేలాగా, మనకు నచ్చేలాగా ఉంది అనేది అయితే చూసుకోవాలంతే. అది కొంచెం ఉందా, పెద్దగా ఉందా, ఎంత ఉన్నదని ఇంకా అందం కోసం అయితే ఇంకా మన ఇష్టం అనమాట. నెక్స్ట్ ఒక పని మీద అయితే చందు అన్నయ్య మా వారు బయటికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళారు. నైట్ 8:30 అయిందనమాట వచ్చేసరికి. వచ్చేటప్పుడేమో స్నాక్స్ తీసుకొచ్చారు, సమోసా అది తినేసి మళ్ళీ బయటకు వెళ్ళారనమాట. మళ్ళీ వచ్చేసరికి 10:30 అయింది. ఇంక ఇక్కడే అన్నం తినేసి వెళ్తారనేసి నేను ఆ రోజు ఇంకా మా వారికి తినట్లేదు నాన్ వెజ్, నేను కూడా తినలేదు. పప్పు చేశాను, టమాటా పప్పు చేశాను మా కోసం. ఇంకా దీవెన్ బాబు దీవెన చందు అన్నయ్య కోసం టమాటా ఎగ్ కర్రీ చేశాను. అది కూడా ఇందులోనే యాడ్ చేశాను, చూసేయండి అంటే నేను ఎలా చేస్తాననేది. మీకు ఈ వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేసేయండి. ఇంకొచ్చారు కదా, టీ పెడదామనేసి నేను టీ పెట్టేసి టీ తీసుకొని వచ్చేసాను. స్నాక్స్ తినేలోపు టీ అయిపోయింది కూడాను. టీ తాగిన తర్వాత ఇంకా వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. నేను ఇంకా దీవెనకి కొంచెం ఫ్లక్కర్ అది పెట్టాను, కాసేపు అలా ఉండు అనేసి. వెంటనే తడి మీద జుట్టు అంటే ఎక్కువ తడి ఉన్నప్పుడు దువ్వకూడదు, అలాగే హెయిర్ మొత్తం డ్రై అయినాక కూడా అంటే అలా దువ్వకూడదు అనమాట, హెయిర్ అనేది లాస్ అవుతుంది. ఫ్లక్కర్ పెట్టేసి కాసేపు అలాగ ఉంచాను. ఈలోపు కృపను విరాట్ వచ్చారు, ఆడుతున్నారు. ఆడిపిస్తుంది అనమాట వాళ్ళక్క. స్కూల్ నుండి రాగానే వస్తారు, ఒక 1 అవర్ అలా అటు ఇటు ఆడి రిలాక్స్ అయ్యి కొట్టుకొని అక్క తమ్ముడు అందరూ అలాగ అయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తారు. ఇంకా నేను ఇది షార్ట్స్ కోసం అనేసి తీసాను అనమాట. చాలామంది షార్ట్స్ కూడా అడుగుతున్నారు. ఈ వీడియో ఫుల్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ నాది సిల్కీ హెయిర్, దీవెన కూడా సిల్కీ హెయిరే వచ్చింది, మా వారిది కూడా సిల్కీ, మా దీవెన బాబుది కూడా సిల్కీ హెయిర్ అనమాట. అంత మామూలుగా కోమ్ చేస్తే హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంత సిల్కీ అవ్వదు, మనం ఆ బ్రష్తో చేసాం కాబట్టి ఇలా వచ్చిందనమాట. అంత ఎక్కువ అంటే డైలీ యూజ్ చేసే వాళ్ళకి ప్రాబ్లం, కానీ మనకి ఎప్పుడైనా అకేషనల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అగారో బ్రాండ్లోనే చాలా ఉన్నాయన్నమాట. హెయిర్ డ్రైయర్ అని కొడితే చాలు మీకు, అట్లా సెర్చ్లో చేసేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అందులో ఇదొకటి.
అది తీసుకొని కూడా దాదాపుగా 2 ఇయర్స్ పైన అయిపోయింది, ఇంకా వర్క్ అవుతుంది. దీవెన కిటన్ షూటింగ్కి వెళ్ళినా పెడతాను. ఇంకోటి నార్మల్ హెయిర్ డ్రైయర్, కొంచెం హాట్ వస్తుంది, కూల్ వస్తుంది అనమాట. రెగ్యులర్గా మేము యూస్ చేసేది. చాలా బాగుంటాయి ఆ బ్రాండ్ కూడా. అంతకుముందు మనం ప్రమోట్ కూడా చేసాం కదా. పప్పు అయితే ముందే నానబెట్టేసి ఉంచానండి. దీవెనకి అది చిక్కు అది తీయకుండా కొంచెం హెయిర్ ఏమన్నా పడిందేమో అని ఇంకప్పుడు ఇల్లు అంతా ఊడ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ చేతులు అది కడిగేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. కుక్కర్లో పప్పు వేసేసాను. అలాగే కట్ చేసుకున్న టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం ఉప్పు కారం కూడా వేసేసి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పప్పు అయితే పెట్టాను. 4 విజిల్స్కి అయితే పప్పు ఉడికిపోయింది. ఆ తాలింపు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్ కర్రీ చేస్తా అని చెప్పాను కదా, అది కూడా చేసేస్తున్నాను. వీడియోస్ అంటే డైలీ డైలీ పెట్టడానికి స్కెడ్యూల్ అవ్వట్లేదు. నిన్న పెట్టింది నాకు 7 శనివారాల వ్రతం వీడియో కూడా పెట్టేశానమాట. 7th week అయిపోయింది. ఎందుకు అంటే పెట్టలేదు, హాలిడేస్ ఎక్కువ వచ్చాయి, పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల కుదరలేదు, పండగలు వచ్చాయి మధ్యలో, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఇంట్లో, అదొకటి అయిపోయింది. ఊరు వెళ్ళడము, అటు ఇటు తిరగడం అయిపోయింది అనమాట. నాకు ఒంట్లో బాగాలేదు, పిల్లలకి కొంచెం ఒంట్లో బాగాలేదు ఆ మధ్యలోనే. అంటే ఓపికగా ఉండాలి, ఉపవాసం ఉండాలి కాబట్టి కొంచెం హెల్త్ పరంగా చూసుకొని కూడా నేను అది కొంచెం కొన్ని వీక్స్ అనేది చేయకుండా ఆపేశాను. ఇంకా 7th week అయితే అయిపోయింది. ఇంకొక లాస్ట్ వీక్ అయితే ఇంకా అయిపోతుంది అనమాట. వడ్డీ అనమాట, 8వ వారం అయితే అయిపోతుంది. చాలామంది నేను స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేశారు, వాళ్ళది అయిపోయింది కూడా ఆల్రెడీ. ఇంకా నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లము, పండగలు, పిల్లలకి ఎగ్జామ్స్ అని, ఇంకా ఊరికి రావడం, టూర్కి వెళ్ళడము, పిల్లలు సాంగ్ షూటింగ్స్కి వెళ్ళడం వల్ల ఇంకా మీరు అందరూ చూస్తూనే ఉన్నారు రెగ్యులర్ బ్లాగ్స్ అన్నీ కూడాను అలా జరుగుతూ ఉంది. నిన్న కూడా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఊరు వెళ్ళాము ఆల్రెడీ, దీవెన ఛానల్లో మీరు చూసే ఉంటారు. ఊరు వెళ్ళేటప్పుడు ఇంకా నేను మార్నింగే లేచి, ఎర్లీ మార్నింగ్ లేచేసుకొని ముందు రోజే నైటు పువ్వులు, తులసిమాలు అన్నీ తీసుకొచ్చేసాను. పాలు, బెల్లము అన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టేశారు మా వారు. ఇంకా అన్నీ రెడీగా ఉండి మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఊడ్చి తూడ్చేసి ఇంకా స్టవ్ అంతా నైట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ వ్లాగ్ అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు, కొంచెం బిజీగా ఉండడంలో వీడియోస్ అయితే రావట్లేదు. ట్రై చేస్తాను. మేము వచ్చిన దగ్గర కొంచెం సిగ్నల్ లేదనమాట, అందువల్ల కొంచెం డిలే అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసాను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొంచెం సిమ్లో పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పావు కిలో టమాటోనే వేసాను నేను. చందు అన్నయ్యకి ఒక్కడికే కాబట్టి దీవెన్ బాబు దీవెన ఆల్రెడీ తినేసాను. నేను వంట చేయకముందే పప్పు అయిపోతే ముందు రెడీగా పెట్టేశాను. ఇంకా మా వాళ్ళు వాళ్ళ స్మెల్కే తినేశారనమాట.
ఇంక ఇది అన్నయ్య కోసం ఒకటి కోసం అనేసి నేను ఇంకా కొంచెమే టమాటా తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి తొందరగా మగ్గుతుంది అనేసి నేను వేసేసాను. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది. సింపుల్గానే చేస్తాను నేను రెగ్యులర్గా చేసే రెసిపీస్, పెద్ద కాంప్లికేటెడ్గా ఏమి ఉండవు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే మేము వండుకున్నది మాకు టేస్టీగానే ఉంటుంది. చాలామంది కూడా నేర్చుకుంటున్నారు కదా, మీ వంట చూసే నేర్చుకుంటున్నాం మాకు, కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కామెంట్ చూసినప్పుడు. Thank you అండి, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ ఇలాంటివి హెయిర్కి సంబంధించినవి చాలా ఇంత అడుగుతూ ఉన్నారనమాట. నాకే పాపం కుదరట్లేదు, నేను కామెంట్స్ చూస్తూనే ఉన్నాను. వీలైనంత వరకు ట్రై చేస్తాను. నెక్స్ట్ వీక్ నుండి పెట్టడానికైతే కంపల్సరీ ఏదైనా ఒక బ్యూటీ చిట్కా కానీ టిప్ కానీ మేము పాటించేవి దీవెనకు కానీ నేను కానీ ఫేస్కైనా నెక్కైనా హెయిర్ సంబంధించిన మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఆల్రెడీ ముందే చెప్పేసి ఉన్నాను నేను ప్రతి ఒక్కటి కూడాను. మీకు ఏదైనా నేను వ్లాగ్లో షేర్ చేసేదాన్ని ఒక కుకింగ్ వీడియో కానీ ఒకటి బ్యూటీది కానీ అన్నీ. ఈ మధ్య కుదరట్లేదు కదా, కొంచెం అటు ఇటు తిరగడము, వీడియోస్ పర్పస్ అది ప్రమోషన్స్ అనేది కొంచెం తీస్తున్నాను కానీ అది వీడియో ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు. తీయడానికి ఓపిక ఉంటుంది కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎడిటింగ్ చేయడానికి ఓపిక ఉండట్లేదు. మిగిలినవన్నీ మా వారు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా ఎడిట్ చేసి, ఇది మొత్తం ఎక్కడెక్కడ ఉంది ఏంటనేది నాకే తెలుస్తుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎక్కడ కట్ చేయాలి ఏంటి అనేది లెంత్ లేకుండా అలా ఉంటుంది, అందుకే లేట్ అవుతుంది. Thank you.